నిస్సందేహంగా నేటి దినాల్లో స్తుతి ఆరాధన పునరుజ్జీవింపబడింది. నూతన గీతాలు పల్లవులు కూర్చబడుచు ప్రస్తుత కాలానికి అనుగుణంగా స్వరకల్పన గావించబడుచున్నవి. ఆరాధన సమయం అంతకంతకు జీవంతో నిండుకొనుచున్నది. మరియు ఆత్మానుభవం అవసరమని భావించని సంఘాల్లో ఉన్నవారు సైతం బహుభావోద్రేకం చెందుచున్నారు. మనము త్వరలో మధ్యాకాశంలో పెండ్లి కుమారుని ఎదుర్కొనబోచున్నాం కనుక ఇట్టి స్థితి ఆహ్వానింపతగినదే. పరలోకమందలి అన్ని యుగాలకు చెందిన పరిశుద్ధులు నిత్యము మానక చేయు కార్యక్రమం ఆరాధన. అయితే విచారింపవలసిన విషయం ఏమంటే, ఆరాధన కార్యక్రమంలో ఎక్కువ సమయం కేవలం స్తుతి ఆరాధనకే వెచ్చించటం వల్ల దేవుని వాక్యం బోధించటానికి తక్కువ సమయం మిగులుతుంది. స్తుతి ఆరాధన ప్రజల్ని వాక్యాన్ని వినటానికి సిద్ధపరిచేదిగా ఉండాలి. కానీ పరికించి చూస్తే కొన్ని భావోద్రేకపూరితమైన కూటాల్లో ప్రజలు శారీరకంగా బాగా అలసిపోయి వాక్యం వినటానికి ఓపిక లేని వారై ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రసంగికుడు సిద్ధపాటు లేకుండా తనకు తోచిన విషయాలు మాట్లాడతాడు. దీని ఫలితంగా ప్రజలకి బలమైన ఆహారం లభించదు. మనం దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు ఆయనతో మాట్లాడుట కంటే ముఖ్యంగా ఆయన మాటలు వినుట కొరకై ఉండాలి. ఈ రెండు విషయాలు అవసరమే అయినా రెండింటి మధ్య సమతుల్యత అవసరం. హెచ్చరిక ఏంటంటే, నీ మాటలు తక్కువగా ఉండాలి. వాక్య ధ్యానమే మనల్ని అర్థవంతమైన ఆరాధనలోకి నడిపిస్తుంది. మొట్టమొదటిగా దేవుని యొక్క ప్రత్యక్షతని మనకి తెలియపరిచేది పరిశుద్ధ బైబిల్ గ్రంథమే కదా. దేవుని గూర్చిన జ్ఞానం అధికమగి కొలది ఆరాధన మరింత శ్రేష్టతరమవుతుంది. అందువల్లే ఆది విశ్వాసులు తమ కూడికల్లో ఎక్కువ సమయం దైవవాక్య పఠనమునకు వినియోగించుచుండిరి. మనము సంపూర్ణ రాత్రి ప్రార్థనల గురించి మాట్లాడదాం. వారైతే సంపూర్ణ రాత్రి ప్రసంగాలు కలిగి ఉండేవారు. రొట్టె విరుచు ఆరాధనలో కూడా ఇలాగే జరుగుచుండెను. క్రీస్తు వాక్యం మనలో సమృద్ధిగా నివసింపని ఎడల పాటలు పాడుట వ్యర్థం. పూర్వమందలి కీర్తనాకారులు తమ కీర్తనల్ని వాక్యంతో సమృద్ధిగా నింపారు. నిజానికి ఈ కీర్తనల ద్వారానే ఒకరు వేదాంత శాస్త్రాన్ని నేర్చుకోవచ్చు. దుఃఖకరమైంది ఏంటంటే, నేటి నవీన సంకీర్తనల్లో అనేకమైన వాటికి ఆకర్షణ ఉంది కానీ శక్తి శూన్యం. లోతులేనితనం నేటి క్రైస్తవ్యానికి గురుతు అని అనటంలో ఆశ్చర్యం లేదు. పాస్టర్లు ఈ పరిస్థితిని కూర్చి తీవ్రమైన యోచన చేసి తమ సంఘాల్లో ప్రసంగించినప్పుడు జీవం నిండిన దేవుని సత్య వాక్యాల్ని బోధించటానికి ప్రయాసపడాలి.
138వ కీర్తన 2వ వచనం ఈ విధంగా సెలవిస్తోంది: నీ పరిశుద్ధాలయము తట్టు నేను నమస్కారం చేయుచున్నాను, నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు. మనం దేవుని ఆలయంలో ఆరాధనకి కూడినప్పుడు ఈ వాక్యం ఆరాధనకు మరియు వాక్యమునకు సమతుల్యత ఏర్పరుస్తుంది. కేవలం ఆరాధనే అయినచో మనం ఉబ్బిపోతాం, కేవలం వాక్యమే అయితే మనం ఎండిపోతాం. ఆరాధన మన హృదయాల్ని వాక్యం వినటాన్ని సిద్ధపరచాలి. వాక్య పరిచర్య మనకు దేవుని లోతైన మర్మాల్ని ప్రత్యక్షపరిచి మరింత అర్థవంతంగా ఆరాధించేటట్లు చేయాలి.